కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సింగరేణి ఫైనాన్స్ డైరెక్టర్గా ఉన్న ఎన్ బలరాంకు సీఎండీగా అదనపు బాధ్యతలిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత సీఎండీగా ఎన్ sridhar పదవీకాలం ముగింపుతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. 2015 నుంచి singareni cmd 9 సంవత్సరాలు కొనసాగారు sridhar. ఇటీవలే జరిగిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీయూసీ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ ప్రభుత్వం sridhar పదవీకాలం ముగియడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఖమ్మం ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
భవానీ, సింగరేణి సంస్థలో ప్రక్షాళనకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రక్షాళన మొదలుపెట్టిందని చెప్పవచ్చు. ఇప్పటికే ట్రాన్స్కో, జెన్కోలపై పూర్తి స్థాయి సమీక్షలు నిర్వహించి అక్కడ ఉన్న చైర్మన్ సీఎండీలను మార్పులు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత సింగరేణిపై దృష్టి సారించింది. తెలంగాణలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న సింగరేణిలో గతంలో లాభాలు బాటలో ఉండేది. అయితే గత 10 ఏళ్లుగా కూడా సింగరేణిలో మాత్రం పూర్తిగా వెనుకబడిపోయింది. లాభాలతో పాటు అప్పుల్లో కూరుకుపోవాల్సిన పరిస్థితి నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో అసలు సింగరేణిలో ఏం జరుగుతుందన్న విషయంపై గత నెల 27న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సింగరేణి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆ వెను వెంటనే తర్వాత ప్రక్షాళన అయితే మొదలైందని చెప్పవచ్చు. ఈ అదే నెల 31వ తారీఖున sridhar ను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. sridhar ఇప్పటి వరకు సింగరేణి సంస్థ చైర్మన్ గా ఉన్న sridhar గత 9 ఏళ్లుగా ఆయనే కొనసాగుతూ ఉన్నారు. సాధారణంగా అయితే ఎవరికైనా సీనియర్ ఐఏఎస్ అధికారులకి 2 ఏళ్లు లేదా 3 ఏళ్ల వరకే ఆ పదవిలో ఉండేవారు. అయితే ఈయన మాత్రం ప్రభుత్వానికి అత్యంత విధేయుడుగా ఉండటంతో ఆయన మాత్రం 9 ఏళ్లుగా సింగరేణి చైర్మన్ గా కొనసాగించారు. ఈ నేపథ్యంలో అంటే సింగరేణి సంస్థలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇటు అధికారులు తీసుకున్న నిర్ణయాల వల్ల సింగరేణికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తాయనే విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే 9 ఏళ్ల కాలంగా కొనసాగిన sridhar ను బదిలీ చేసింది. అయితే ఆయన స్థానంలో వేరే ఎవరిని నియమించకపోవడంతో ప్రస్తుతం సింగరేణి డైరెక్టర్ బాగా పనిచేస్తున్న బలరాం కు అదనపు బాధ్యతలు అప్పగించారు. త్వరలోనే సీనియర్ ఐఏఎస్ అధికారిని చైర్మన్ గా నియమించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Bhavani.
Right, thank you Naveen.